కర్నూలుకి ముంచెత్తేటటువంటి వరదల నివారణ కోసం రక్షణ కూడా నిర్మించాలని 2007లో వచ్చినటువంటి తాత్కాలికమైనటువంటి చిన్న చిన్న స్థాయి వరద ఏదైతే వచ్చిందో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో అప్రమత్తమయ్యారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి హంద్రి, ఒక్కెరవాగు, సుద్దవాగు, తుంగభద్ర నదులు ఉప్పొంగితే మాత్రం కర్నూలు ప్రజలకు ప్రమాదంలో ఉంటుంది. వరద పోటెత్తుతున్న నేపథ్యంలోనే రక్షణ పథకం పేరుతో హంద్రి కట్టించాలనేటువంటి తీసుకునే నిర్ణయం ఇప్పటికీ సుమారుగా 11-12-2008లో వేసినటువంటి శిలా పథకం కేవలం శిలా ఫలకానికే నిలబడిపోయినటువంటి పరిస్థితి ఉంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడ కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. వరద వస్తే చాలు, చినుకొస్తే చాలు కర్నూలులో ఉన్నటువంటి ప్రజలు భయపడేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసాం, గత నెల రోజుల క్రితమే బుడమేరు ప్రాజెక్టు ఉప్పొంగడంతో విజయవాడ మొత్తం అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే 15 ఏళ్ళు గడుస్తున్న కర్నూలులో ఉన్నటువంటి వరద భయాన్ని పోగొట్టడంలో కానీ ఆ ప్రాంతంలో సహాయక చర్యల్లో చేపట్టడంలో భాగంగా ఈ రక్షణ కూడా నిర్మించడంలో అధికారుల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. మనతో మాట్లాడడానికి కొంతమంది వామపక్ష పార్టీల నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, కర్నూలు యొక్క వరద వచ్చి ఇప్పటికి 15 ఏళ్ళు గడుస్తున్న రక్షణ కూడా నిర్మించడంలో పార్టీల అలసత్వాన్ని ఎలా చూడాలి?
ప్రధానంగా ఏమంటే ఏదైతే అధికారంలోకి వచ్చే పార్టీలు ఉన్నావో ఆ పార్టీలు ఏమంటే రక్షణ గోడకు సంబంధించిన పూర్తి స్థాయి అవగాహన ప్రభుత్వం దగ్గర లేకుండా ఉన్నట్లు మనకు స్పష్టంగా అగపడుతుంది. మరి ముఖ్యంగా ఏమంటే హంద్రి ఒడ్డున కర్నూలు నగరంలో చాలా కాలనీలు ఉన్నాయి. హంద్రి అనేది ఒక అడవి మాదిరి తయారైంది. నీళ్లు వస్తే అవి ఎక్కడ పోవాలో దానికి నీరు పోయేందుకు దారే లేదు. ఆ నీళ్లు పోయేందుకు ప్రభుత్వం దగ్గర ఎటువంటి చర్యలు కానీ పద్ధతులు కానీ చేపట్టడం లేదు. చెట్లు, అదేవిధంగా అక్రమ కట్టడాలు ఇవన్నీ ఏమంటే ప్రభుత్వము చూస్తూ ఊరికే ఉంటుంది. దానివల్ల ఏమంటే మరీ ఇప్పుడు ఇబ్బంది అయిపోతుంది. మరి ప్రధానంగా ఏమంటే ఈ గోడకు సంబంధించినంత వరకు పహారీ గోడకు సంబంధించి ప్లానింగ్ పద్ధతుల్లో నిర్మించాలని వామపక్ష పార్టీలుగా మేము ఎంతో కాలం కోరుకుంటున్నాము.
స్పష్టంగా మనం చూసాము 2009 వరదల్లో మీరు కూడా అప్పుడు సహాయక చర్యలు పాల్గొన్నారు. అలా ఆ రోజు పరిస్థితి ఎలా ఉండేది?
ఆ రోజు 2009లో వచ్చినటువంటి వరదల్లో కర్నూలు నగరం అనేది చాలా తీవ్రమైనటువంటి అతలాకుతలమైంది. మరి ముఖ్యంగా హంద్రి నది పక్కన ఉన్నటువంటి పేదలు కానీ, అదేవిధంగా తుంగభద్ర నది పక్కన ఉన్నటువంటి పేదలు మొత్తం పెద్ద ఎత్తున మొత్తము యావత్తు పట్టణానికి అనుకున్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజానీకము పెద్ద ఎత్తున తీవ్రమైన నష్టం పోయారు. ముఖ్యంగా కొండారెడ్డి బుర్జికే నీళ్ళు వచ్చి ఆ రకంగా మొత్తం ఇక్కడ రాజవిహార్ సెంటర్ వరకు కూడా నీళ్ళు వచ్చాయి. మరి ఈ రకంగా మొత్తం బంగారుపేట, దాదాపు బంగారుపేట వరకు కూడా నీళ్ళు వచ్చాయంటే ఇంత దారుణమైనటువంటి వరదల్ని ఎప్పుడు కూడా కర్నూలు నగర ప్రజలు చూడలేదు. మరి ఆ సందర్భంగా మరి అంతకు మునిపే ఒక సంవత్సరం క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ వరదల నివారించడానికి వక్కెరవాగు, హంద్రీ నది, తుంగభద్ర నది ఈ యొక్క వీటి ఒడ్డున తప్పనిసరిగా రక్షణ కూడా నిర్మిస్తాం, ప్రతి ఏటా కూడా తప్పనిసరిగా నీరు పోవడానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తాం, ఆక్రమణలకు గురి కాకుండా చేస్తామని చెప్పేసి మరి ఆయన ఆనాడు సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా శంకుస్థాపన చేశారు. ఆయన శంకుస్థాపన చేసినటువంటి సంవత్సరానికి ఆయన చనిపోవడం కూడా జరిగింది. అయితే ఇప్పటికే ఆయన తర్వాత వచ్చినటువంటి పాలకులు ఎవ్వరు కూడా ఇది ఇంత పెద్ద కర్నూలు నగరం అంటే ఇది ఒకప్పుడు రాష్ట్ర రాజధానిగా వెలుగొందినటువంటి కేంద్రము. ఇప్పటికీ రాయలసీమ ముఖ కేంద్ర ముఖద్వారంగా ఇక్కడ ఇప్పటికీ కర్నూలు నగరానికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఇంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఇక్కడ అనేక విద్యా సంస్థలు, అనేక సంస్థలంతా కూడా పెద్ద ఎత్తున కర్నూలు ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజానీకం ఇక్కడ కర్నూలు నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇలాంటి ప్రజానీకం అంతా కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున భారీ వర్షాలు వచ్చినాయంటే వాళ్ళు తీవ్రమైనటువంటి భయాందోళనకి గురవుతూ ఉన్నారు, భయపడతా ఉన్నారు. మా ఇళ్లలో 2009 మాదిరి ఎప్పుడు మా ఇళ్లలో ఎప్పుడు నీళ్ళు వస్తాయో, మేమంతా కూడా ఎప్పుడు మునిగిపోతామనేటువంటి భయంతో ఉన్నారు. మరి ఇప్పుడు ఇదంతా కూడా మీరు కూడా చూడండి, ఇక్కడ మన మీడియా మిత్రులు కూడా చూడండి, ఇక్కడ నదిలో మొలిచినటువంటి పిచ్చి చెట్లు కానీ, నది చుట్టుపక్కన ఉన్నటువంటి ఒడ్డున ఉన్నటువంటి ఆక్రమణలు కానీ యథేచ్ఛగా సాగుతూ ఉన్నాయి. దీనికి అధికార పార్టీ యంత్రాంగము, మరి ముఖ్యంగా అధికారులు కుమ్మక్కైతా ఉన్నారు. క్విడ్ ప్రో పోకో ప్రోకో అంటారు, అంటే నీకిది నాకిది అని చెప్పేసి వాళ్ళకి రెగ్యులర్ చేసేదానికి డబ్బులు, రెగ్యులర్ చేసిన దానికి ఆ రకంగా వారికి ప్రయోజనం పొందే పద్ధతులు పెద్ద ఎత్తున కబ్జాలకు గురవుతూ ఉన్నాయి. ఎప్పటికైనా కర్నూలు నగరానికి దీనికి సంబంధించి మరి భవిష్యత్తులో దీన్ని మరింత ఒక రక్షణ ఉండేటువంటి నగరంగా దీన్ని తీర్చిదిద్దడానికి మరి ఆక్రమణలు తొలగించాలి. ప్రతి సంవత్సరం కూడా దీనిపైన నదులు శుభ్రం చేయడానికి అవసరమైనటువంటి చెట్లను తొలగించడానికి అవసరమైనటువంటి చర్యలు యుద్ధ ప్రాతిపదికగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆ రకంగా కాకుంటే విజయవాడ నగరంలో మరి లక్షలాది మంది ఏ రకంగా బుడమేరు నది బుడమేరు పక్కన ఉన్నటువంటి బాధితులంతా కూడా అక్కడ మున్నేరు వాగు తర్వాత వచ్చినటువంటి బుడమేరు నదికి మరి కలిసినటువంటి సందర్భంలో విజయవాడ నగర ప్రజలు ఎంత అల్లాడారో మరోసారి దీన్ని మరి ఆ రకంగా గమనలోకి తీసుకొని దీన్ని శాశ్వతమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నారు. కె రామాంజనేయులు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
మీరు చెప్పండి, ఈరోజు హంద్రీ కావచ్చు, తుంగభద్ర కావచ్చు, కుదించుకుపోయేటువంటి పరిస్థితి ఉంది, రక్షణ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. వానొస్తే వణుకు పుడుతుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికి. అసలు ఎలాంటి భయాందోళనలు ఉన్నారు ప్రజలు?
అన్న, ఇక్కడ ప్రధానంగా రెండు డిపార్ట్మెంట్లు ఈ యొక్క హంద్రి నది పైన పర్యవేక్షణ ఉంచాల్సిన పరిస్థితి ఉంది. ఒక డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంటు, అంటే హంద్రి నది బఫర్ జోను హంద్రి పొరంపోగు ఈ సరిహద్దుల వరకు వస్తుందని చెప్పేసి వాళ్ళు సర్వే చేసి హద్దురాళ్ళు పాతాల్సినటువంటి పాత్ర రెవెన్యూ డిపార్ట్మెంట్ పైన ఉంది. హంద్రి యొక్క ఏంది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పైన హంద్రి పర్యవేక్షణ చూడాల. అంటే ఇక్కడ పిచ్చి చెట్లు మొలసడం కానీ, ఇక్కడ ఆక్రమణలు కానీ, వాళ్ళ బౌండరీస్ ఏదైతే ఉన్నవో అవి ఆ బౌండరీస్ కబ్జా కాకుండా
వైపు రక్షణ లేదు, వరద వస్తుంది అనేటువంటి భయం ఉంది, ఏం చేయాలి?
ఇదే ఏవైతే మనకు బఫర్ జోన్లో కట్టినటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నావో దాన్ని తొలగించి.
ఒకవైపు హంద్రి, మరోవైపు ఒకెరవాగు, శుద్ధవాగులను పరిరక్షించాలి, మరోవైపు తుంగభద్ర నుంచి వచ్చేటువంటి వరద ప్రవాహాన్ని కంట్రోల్ చేయాలంటే మాత్రం తప్పనిసరిగా ఈ రక్షణ కూడా కట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ 2008లో డిసెంబర్ 11వ తేదీన వేసినటువంటి శిలా ఫలకానికే పరిమితం అయిపోయింది తప్ప ఆ తర్వాత వచ్చినటువంటి పాలకులు ఏమాత్రం పట్టించుకోలేదు. కానీ బుడమేరు లాంటి ఆ ప్రమాదము కర్నూలుకి పొంచుంది. గత 15 సంవత్సరాల క్రితమే ఆ రోజు కాలరాత్రి అర్ధరాత్రి ఒక్కసారిగా వచ్చినటువంటి వరద ప్రవాహంతో ఎంతో కొన్ని లక్షల మంది నిర్వాసితులైనటువంటి పరిస్థితి కర్నూలు నగరంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా పాలకులు స్పందించాలి. ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ఎక్కడైతే రక్షణ కూడా అవసరమో ఆ రక్షణ కూడా నిర్మించాలని ప్రధానంగా డిమాండ్ చేసేటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో హుసేన్, RTV Kurnool.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.